గుర్తుకు వచ్చేదేంటి? అవును, తెలంగాణలో ఏ పండుగైనా మందు తప్పనిసరిగా ఉండాలి. డిసెంబర్ ముప్పై ఒకటి అంటే ఇకపై ఎంజాయ్ మామూలుగా ఉండదు మరి. సుక్కతో పాటు ముక్క తప్పనిసరి. ఈసారి డిసెంబర్ ముప్పై ఒకటి ఆదివారం కావడంతో మధ్యాహ్నం నుంచే వైన్స్ వద్ద భారీ రద్దీ నెలకొంది. ముఖ్యంగా యువత న్యూ ఇయర్ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. బీర్లతో పాటు హార్డ్ను కూడా వైన్ షాపు నిర్వాహకులు భారీగా విక్రయించారు. తెలంగాణలో డిసెంబర్ ముప్పై ఒకటిన మద్యం విక్రయాలు పెరిగాయి. మద్యం డిపోలు తెరిచి మరీ వైన్ షాపులకు మందు, బీర్లను పంపించారు. ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయల మేర మద్యం, బీరు విక్రయాలు జరిగినట్టు అబ్కారీ శాఖ అధికారులు చెబుతున్నారు. ముందస్తుగా ఈవెంట్లు ఫిక్స్ చేసుకున్న వారితో పాటు క్లబ్బులు, పబ్లలో పెద్ద ఎత్తున మద్యం తరలించారు. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు మద్యం షాపులను తెరిచేందుకు అనుమతి ఇవ్వడంతో భారీగా విక్రయాలు జరిగాయి. రాత్రి ఒంటి గంట వరకు కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక అనుమతి ఇస్తూ ఉత్తర్వులు జారీ చేయడంతో మద్యం విక్రయాలు భారీగా పెరిగాయి. మూడు రోజుల్లో నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల కేసుల మద్యం, ఆరు లక్షల ముప్పై ఒక వేల కేసుల బీర్లు విక్రయించినట్టు తెలుస్తోంది. ముప్పైవ తేదీనే మూడు వందల పదమూడు కోట్ల రూపాయల మద్యం విక్రయాలు జరిగాయి. మద్యంతో పాటు కూల్ డ్రింక్స్ కూడా భారీగా అమ్ముడయ్యాయి. అలాగే చికెన్, మటన్, చేపలు కూడా భారీగా అమ్ముడయ్యాయి. హైదరాబాద్లో నాన్ వెజ్ విక్రయాలు జోరందుకున్నాయి. సాధారణ రోజుల్లో రోజుకు మూడు లక్షల కిలోల చికెన్ విక్రయాలు జరగా ఆదివారం ఒక్కరోజే నాలుగు లక్షల ఐదు వేల కిలోల చికెన్ విక్రయాలు జరిగాయి. ప్రస్తుతం చికెన్ విక్రయాలు మరింత పెరిగే అవకాశం ఉందని చెబుతున్నారు. అయితే చికెన్ ధరలు అలాగే ఉన్నాయి.